Marriages, birthday functions, ఒకేషన్స్కి కామన్గా మనం ఇచ్చేవి gifts. మనం మనం షాపింగ్ చేసి మ్యారేజెస్కి తగ్గట్టుగా మ్యారేజ్ gifts, బర్త్డేస్కి రిలేటెడ్గా బర్త్డే gifts ఇస్తుంటాం. కానీ ఈ gifts లో ఒక సెంటిమెంట్ దాగి ఉంది. కొన్ని gifts ఇస్తే ఇచ్చిన వాళ్ళకి మనకి మంచి జరుగుతుంది. మరి ఎలాంటి gifts ఇస్తే మంచి జరుగుతుందో చూద్దాం. ఏనుగు బొమ్మలు. ఏనుగు బొమ్మలను గిఫ్ట్గా ఇచ్చిన వారికి, వాటిని తీసుకున్న వారికి లక్ బాగా కలిసి వస్తుందట. వారు అనుకున్నవి నెరవేరుతాయట. అయితే వెండి, బంగారం వంటి ఖరీదైన లోహాలతో చేసిన ఏనుగు బొమ్మలను కొనలేని వారు చెక్క, ఇత్తడి, రాగి వంటి లోహాలతో చేసిన బొమ్మలను కూడా గిఫ్ట్గా ఇవ్వచ్చు. ఇక మట్టి పాత్రతో చేసిన వస్తువులు. మట్టితో చేసిన రంగురంగుల పాత్రలను గిఫ్ట్గా ఇచ్చినా తీసుకున్నా దాంతో జీవితంలో అంతా శుభమే జరుగుతుందట. ధనం బాగా వస్తుందట. మట్టిలో ఉండే భూమి అనే అంశం మనకు జీవితంలో ఎదురయ్యే కష్టాలను తొలగిస్తుంది. పియోనీ పూలు. పియోనీస్ అని పిలువబడే ఒక రకం పూలను గిఫ్ట్గా ఇచ్చినా లేదంటే తీసుకున్నా దాంతో ఇంట్లో ఎల్లప్పుడూ ప్రశాంతత ఉంటుందట. సంపద స్థిరంగా వృద్ధి చెందుతూ ఉంటుందట. ధనం బాగా సంపాదిస్తారట కూడా. ఇక వెండి నాణేలు లేదా వెండి గిన్నెలు. పురాణాల ప్రకారం వెండి అంటే lakshmi devi కి ఎంతగానో ఇష్టమట. దీంతో వెండి నాణేలు లేదా పాత్రలను బహుమతి రూపంలో ఇచ్చినా లేదా తీసుకున్నా దాంతో సంపద బాగా వృద్ధి చెందుతుందట. అలాంటి వారికి lakshmi devi కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుందట. దుస్తులు. వీటిని బహుమతి రూపంలో పొందినా లేదంటే ఎవరికైనా ఇచ్చినా దాంతో ఎల్లప్పుడూ మంచే జరుగుతుందట. అయితే నలుపు రంగు దుస్తులు మాత్రం ఇవ్వకూడదు. వేరే ఏ ఇతర రంగులైనా పర్వాలేదు, నిరభ్యంతరంగా గిఫ్ట్ రూపంలో ఇవ్వచ్చు. ఇక చివరిగా గుర్రాల paintings. 7 తెల్లని గుర్రాలు పరిగెడుతున్నట్టుగా ఉండే paintings ను గిఫ్ట్గా ఇచ్చినా లేదా తీసుకున్నా దాంతో ఆ వ్యక్తులు తమ తమ రంగాల్లో అద్భుతంగా రాణిస్తారట. ఫెంగై వాస్తు ప్రకారం వాళ్ళు కోట్లకి కోట్లు కొల్లగొట్టేస్తారట. కాబట్టి gifts ఇచ్చేవాళ్ళు, తీసుకునేవాళ్ళు ఇలాంటి వాటిని పొందేలా చూసుకోండి. మీ జీవితాన్ని సుఖమయం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.